హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చిన్నోనికి పుట్టెంటుకలు తీయడానికి నాగుల మల్లన్న దేవస్థానం పెంచికల్పేట్ పెద్దపల్లి డిస్టిక్ వెళ్తున్నామండి. ఇక్కడ నాగుల మల్లన్న వెళ్ళే ఎంట్రన్స్ కమాన్ ఇది. చాలా పురాతనమైన దేవాలయం ఇది, స్వయంభూ దేవాలయం అన్నట్టు నాగుల మల్లన్న స్వామిది. ఇక్కడ స్వయంగా నాగశేషుడు ఈ పుట్టలో వెలిసిండని స్థల పురాణం ప్రకారం చెప్తుంటారు.
బోనాల పొయ్యిలు పెట్టడంలో మా ఫ్రెండ్ పర్ఫెక్ట్, అందుకనే వాడు కొలతలు చూస్తున్నాడు. అది చూడండి వేళ్ళతోటి ఎలా లెక్క పెడుతున్నాడు. ఇక్కడ వీళ్ళందరూ మాతో వచ్చిన బంధువులు అందరూ ఇక్కడ సరదాగా ఇలా కూర్చు
తీయలే కొంచెం అట్లా నాకు గుర్తే లేదు. నా పని మీద పని చేస్తే మనం మనం తిట్టే.
ఇక్కడ వచ్చిన బంధువులు సరదాగా ఇలా కూర్చున్నాడు చూడండి. ఇక్కడ వీళ్ళ బోనాలు వండడానికి సిద్ధం చేస్తున్నారు. మల్లన్న దేవునికి నైవేద్యంగా బోనాన్ని సమర్పించడం ఆనవాయితీ. పిల్లలు సరదాగా ఇలా మా చిన్న వితందే పుట్టెంటికలు తీయడం. చాలా క్యూట్ బాయ్, ఎలా నవ్వుతున్నాడో చూడండి. అనగా ముందు ఇక్కడ అన్నప్రసన్న కార్యక్రమం మా చిన్నోనికి చేపిస్తున్నాం ఈరోజు. ఈ అన్న అన్నప్రసన్న కార్యక్రమంలో ఈ పూజ స్టార్టింగ్లో మా పెద్దోనికి కొంచెం హెల్త్ బాగాలేదు, పాపం వాడు నీరసంగా ఉన్నాడు, లేకపోతే చాలా ఉత్సాహంగా ఉరుకులేస్తుండేవాడు. అవి నిద్రపోతున్నాడు చూడండి. అగో మా చిన్నోడు చూడు నన్నే చూస్తాను ప్రతిసారి. అయ్యగారు మంత్రాలు చదివే దాన్ని అబ్జర్వ్ చేస్తున్నాడు.
ఆ వెంట్రుకలకు బండారం ఉంటుందని మా అమ్మ వచ్చి కొంగుతోటి చూస్తున్నారు చూడండి. ఎంతైనా తల్లి ప్రేమ చాలా గొప్పనది, తల్లి ప్రేమకు మనం విలువగట్టలేము. ఇక్కడ మా చిన్నోడు చూడండి ఎలా ప్లేస్ వాడు కూడా కావాలన్నట క్షంతలు. ఇదే అండి అన్నప్రాసనం తర్వాత మా చిన్నోడు ఏది పడతాడో చూడండి. మా మిస్సెస్కి ఏమో డబ్బులు పట్టాలని ఉంది మా చిన్నోడు, అది చూడండి ఎలా ఉంచుతుందో. మా అత్తమ్మకేమో బంగారం పట్టాలని ఉంది. లాస్ట్ ఇంకా అర్థం ఏది ఏది పట్టాలో అర్థం కాక సపరేట్గా పడుకుంటాడు. నాకేమో పెన్ను పట్టాలని ఉంది. మరి ఇది ఏడు పడతాడో చూడండి. ఫైనల్గా పాపం వాడు రిలాక్స్ అవుతాడు. ఏది ఏది పట్టాలని ఆలోచించుకుంటాను. మరి మమ్మీ, అమ్మమ్మన, డాడీయా, ఫైనల్గా ఏది పడతాడో చూడండి.
పెన్ను పడతారా? పెన్ను పడతారా?
అవి చూడండి ఇలా మొత్తం దొబ్బేస్తుండో చూడండి. చూసారండి ఫైనల్గా మనం అనుకునేదే ఆడు పట్టాడు పెన్ను.
రైట్, పెన్ను పట్టింది.
పెన్.